ప్రజలకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా కొడంగల్ పట్టణంలో ఎవరైనా జూదాన్ని కానీ తర్వాత ప్లే కార్డ్స్ కానీ ఆడినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకునబడును.
కొడంగల్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షునిగా, రుద్రారం గ్రామ సర్పంచ్గా మరి మండల ప్రజలకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ దీపావళి పండుగ అందరికీ ఎన్నో విజయాలు, ఎన్నో సంపదలు, ధనలక్ష్మి పూజ అనే సందర్భంగా మరి అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతూ, మరి వారందరికీ మాకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాం.
దీపావళి పండుగ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా టపాసులు కాల్చేటప్పుడు పిల్లలతో చాలా జాగ్రత్తగా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. మనమందరము దీపావళి పండుగ ఎంతో ఆనందంగా జరుపుకోవడానికి వీలుంటుంది. కనుక దయచేసి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు కొడంగల్ ప్రజలకు తెలియజేస్తున్నాను.